హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారా? దాదాపుగా రెండు వారాలైంది ఈ రీతిగా వీడియో ద్వారా మీతో దేవుని వాక్యాన్ని పంచుకొని, అయితే దేవుడు చక్కటి అవకాశాన్ని ఈ దినాన కల్పించాడు. మరొక మంచి అంశంతో మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. రండి, ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోనికి వెళ్దాం. తలలోంచుదాం, కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఉందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మరొక అవకాశాన్ని దేవానాయన నాకు మాకు మీరు అనుగ్రహించారు ఈ దినాన, అందుని బట్టి మీకు వందనాలు. ఇదిగో ప్రభు నాయన, చేరిన మాతో మీరు మాట్లాడమని వేడుకుంటా ఉన్నాం. మీరు మాకు ఈ దినాన ఏం నేర్పించాలనుకుంటున్నారో, ఏం బోధించాలనుకుంటున్నారో ఆ మాటలను చక్కగా మాకు వినిపింపజేయమని, వాటి ద్వారా మేము మేలు పొందడానికి దేవానాయన సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నా తండ్రి, ఆమేన్. ఓకే, చాలా మంచిది. మన యొక్క వ్యక్తిగత జీవితాలలో మనం గమనిస్తే శారీరకంగా చాలాసార్లు మనం పడుతుంటాం, లేస్తూ ఉంటాం. చిన్నప్పుడు మనం చూసినట్లయితే సైకిల్ తొక్కేటప్పుడు చాలాసార్లు పడుంటాం. సైకిల్ నేర్చుకుంటా ఉన్నప్పుడు, బైక్ నేర్చుకుంటా ఉన్నప్పుడు అది వేరే. నడుచుకుంటూ వెళ్తూ కూడా చాలాసార్లు మనం కాలు జారి పడిన సందర్భాలు చాలా ఉంటాయి. పొలాల గట్ల మీద నడుస్తూ ఉన్నప్పుడు, బురద నేల మీద నడుస్తూ ఉన్నప్పుడు, లేదా బాత్రూంలో మనం ఉంటా ఉన్నప్పుడు చాలాసార్లు తెలియకుండానే మనకు కాలు జారి పడతా ఉంటాం. అయితే ఇదొక ఎత్తు. కానీ ఆత్మీయంగా త్రొట్టిల్లి పడడము లేదా ఆత్మీయంగా కాలు జారి పడడం అన్నది చాలా ప్రమాదకరం. ఒక విశ్వాసి యొక్క జీవితంలో జారి పడడం అన్నది లేదా త్రొట్టిల్లడం అన్నది బహు నాశనానికి లేదా భయంకరమైన పరిస్థితికి దారితీసేదిగా ఉంటా ఉంది. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే మేధావులుగా చెప్పబడేవారు, జ్ఞానవంతులుగా చెప్పబడేవారు, రాజులుగా ఉంటున్న వారు అనేక మంది త్రొట్టిల్లడం మనం చూస్తా ఉన్నాం. ఆత్మీయతలో నుంచి వారు దిగజారిపోవడం మనం గమనిస్తా ఉన్నాం. ప్రియమైన సహోదరుడా సహోదరి, త్రొట్టిల్లడము అన్నదాన్ని మనం చూస్తే మనం ఏమనుకుంటామంటే, ఆత్మీయంగా నేను చాలా బాగున్నానండి, నేను చక్కగా మందిరానికి వెళ్తా ఉన్నాను, మంచిగా ప్రార్థన చేసుకుంటా ఉన్నాను, లేకపోతే వార కార్యక్రమాలకి నేను అటెండ్ అవుతా ఉన్నాను, ఓ నా జీవితం చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది, చాలా భక్తిగా ఉంటా ఉంది అని మనం అనుకుంటా ఉంటాం. అయితే తెలియకుండానే మన యొక్క జీవితాలలో జరిగే ప్రమాదం ఏంటి అంటే, అలా అనుకుంటూనే చాలాసార్లు మనము తప్పటడుగులేస్తాం. అలా అనుకుంటూనే చాలాసార్లు మనం జారి పడిపోతూ ఉంటాం. అందుకనే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఒక మాటను రాయిస్తా ఉన్నాడు. ఏంటి ఆ మాట అని మనం చూస్తే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పన్నెండవ వచనం ఏం రాయబడతా ఉంది? తాను నిలుచుచున్నానని తలంచువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. అవును కదా, నేను నిలబడున్నాను, నేను చక్కగా నేను నడవగలుగుతా ఉన్నాను, నేను నిలిచున్నాను అని చెప్పుకునేవాడు ఎలా ఉండాలంట? పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అవునండి, ఈ దినాలలో విశ్వాసులుగా ఉంటున్న వారు అనేక సందర్భాలలో అనేక కారణాల చేత విశ్వాసంలో నుంచి జారిపోతా ఉన్నారు. ఆత్మీయతలో ఒక్కసారిగా దిగజారిపోతా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే చాలా నిర్లక్ష్యం, చాలా నిర్లక్ష్యం. నాకేం, నేను బాగానే ఉన్నా, ఓ నేను సూపర్గా ఉన్నాను, ఆ నేను చాలా చక్కగా నడుచుకుంటా ఉన్నాను అని అనుకుంటున్నాడు. అంతేగాని నిజానికి జాగ్రత్త వహించకపోవడము, లేకపోతే తనను తాను ఎప్పుడు కూడా పరీక్షించి ఉండకపోవడం వలన జారుతా ఉన్నాడు, పడిపోతా ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఎలాగుండాలంటే మనం నిలిచి నిలిచి ఉన్నామని అనుకుంటున్న మనము పడిపోకుండా జాగ్రత్త పడాలంట, జాగ్రత్తగా చూసుకోవాలంట మనల్ని. అసలు ఇంతటికీ మనం ఎందుకు పడిపోతాం? ఎందుకు మనం తొట్టిల్లుతాం? ఎందుకు మనం జారిపోతాం? కొన్ని కారణాలు మనం తెలుసుకొని ప్రార్థనతో మనం ముగించుకుందాం. తొట్టిల్లుకు తొట్టిల్లుటకు గల కారణాలు ఏంటి అని మనం చూస్తే, రెండవ పేతురు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదవ వచనంలో ఇలా రాయబడతా ఉంది. సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నటకు మరి జాగ్రత్త పడుడి. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడూ తొట్రిల్లరు. సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడండి. అమ్మా, అయ్యా, ఎందుకు నువ్వు జారిపోతా ఉన్నావో తెలుసా? ఎందుకు నువ్వు అప్పుడప్పుడు పడిపోతున్నావో తెలుసా?
ఎందుకని విశ్వాసంలోనూ ఆత్మీయతలోనూ దిగజారిపోతున్నావో తెలుసా? దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడో, దేవుని యొక్క ఏర్పాటు నీ చిత్తమై నీ విషయమై ఏమై ఉన్నదో మర్చిపోవడం వలనే మర్చిపోవడం వలనే ఇంతటికీ దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఏర్పాటు ఏంటి మన జీవితం పట్ల అని మనం చూస్తే, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఎందుకు మనం పిలువబడ్డామంట? ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన మిమ్మును పిలిచిన ఎందుకు మనం పిలువబడ్డాము? ఎందుకు మనం పిలువబడ్డాము? ఏ రీతిగా మనం పిలువబడ్డాము? రాజులైన యాజక సమూహముగాను, పరిశుద్ధ జనముగాను, దేవుని సొత్తైన ప్రజలుగాను. ఇవన్నీ మనం మర్చిపోతా ఉన్నాం. మన పిలుపుని మర్చిపోతా ఉన్నాం. మన యొక్క పిలుపుని మర్చిపోతా ఉన్నాం. దేవుని యొక్క ఏర్పాటు మన విషయమై ఏమున్నదో దాన్ని మర్చిపోతా ఉన్నాం. అందుకే చాలాసార్లు మనం తప్పటడుగులేస్తాం. ఏదైనా పొరపాటు చేయాల్సి వచ్చినప్పుడు, అయ్యో నేను దేవుని ప్రజను, ఆయన సొత్తైన జనాంగాన్ని నేను, ఇది నీకు జ్ఞాపకం ఉంటే అటువైపుకి అడుగులు వేయడానికి కూడా మనం ఇష్టపడం. మర్చిపోతా ఉన్నాం, మనం మర్చిపోతా ఉన్నాం. నేను దేవునికి సంబంధించిన వాడును, దేవునికి సంబంధించిన దానను అన్న విషయాన్ని మర్చిపోతా ఉన్నాం. దేవుడు మనకిచ్చిన పిలుపును మర్చిపోతా ఉన్నాం. దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడో ఆ ఏర్పాటును మర్చిపోతా ఉన్నాం. దేవుడు మన పట్ల ఎంత ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశాలు మర్చిపోతా ఉన్నాం. అందుకనే అనేక సార్లు తప్పటడుగులు వేసి జారి పడిపోతా ఉన్నాం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆలోచన చేద్దాం. మనం ఎందుకు తొట్టిల్లుతా ఉన్నామో ఆలోచన చేద్దాం. అలాగే రెండవ మాట మనం చూస్తే సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే బహుభయంకరమైనది. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. ఎందుకు పడిపోతున్నాం ఓ విశ్వాసి? అమ్మా, అయ్యా, ఎందుకు పడిపోతా ఉన్నాం మనం? నాశనానికి ముందు ఏం నడుస్తుందట? గర్వము నడుస్తా ఉన్నది.
పడిపోవడానికి ముందు అహంకారమైన మనస్సు నడుస్తా ఉంది. విర్రవీగుతాం మనం కొన్నిసార్లు. ఏ నేను లేకపోతే పరిచర్య లేదు, నేను లేకపోతే ఈ దినాన ఆరాధన లేదు, నేను లేకపోతే పలానా పని జరగదు, నేను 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 అన్న గర్వము మనకు తలకెక్కడం వలన ఎన్నిసార్లు బొక్కబోర్ల పడతా ఉన్నాం మనం. యేసుక్రీస్తు ప్రభువు అన్న విషయాన్ని పక్కన పెట్టి, నా దేవుడు సహాయంతో నేను చేస్తున్నానన్న విషయాన్ని పక్కన పెట్టి, నా శక్తి సామర్థ్యాలతో, నా తెలివితేటలతో, నా జ్ఞానంతో నేను చేస్తున్నానన్న గర్వము నెత్తికెక్కడం వలన విశ్వాసులుగా ఉంటున్న వారు అనేక మంది పడిపోవడం మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నేటి దినాలలో వ్యక్తులైతేనేమి, వ్యవస్థలైతేనేమి, విశ్వాసులైతేనేమి, ఎవరైనా సరే పడిపోవడానికి గల కారణం ఏంటంటే గర్వము, అహంకారకరమైన మనస్సు, ఇవన్నీ ఉండడం వలనే పడిపోతా ఉన్నాయి. చాలా హీనంగా, ఘోరంగా, చాలా నీచంగా సమాజము మనల్ని చూసి నవ్వుకునే విధంగా బ్రొక్కబోర్ల పడతా ఉన్నాం నేటి దినాలలో. మరొక మాటను మనం చూద్దాం. మత్తయి సువార్త పదహైదో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తే, వారు గుడ్డివారై ఉండి గుడ్డివారికి త్రోవ చూపువారు, గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు. అవును కదా, ఒక గుడ్డివాడు ఇంకొక గుడ్డివానికి దారి చూపించగలడా? ఒకవేళ చూపించాడే అనుకుందాం, చక్కగా నడిపించగలడా? నో. ఏ గుంటలోనో పడతారు, ఏ గోడనో గుద్దుకుంటారు, ఏ ముళ్ళ కంపల్లోనో పడతారు కదా. సో ఒక విశ్వాసిగా ఉంటున్నవాడు త్రొట్రిల్లడానికి కారణం, ఒక విశ్వాసిగా ఉంటున్న వారు పడిపోవడానికి కారణం ఆలోచన చేద్దాం. ఆత్మీయమైన గుడ్డితనం మనల్ని ఆవరించిందేమో. ఆ నేను వెళ్తున్న మార్గం కరెక్టే, నేను చేస్తున్న పని కరెక్టే, నన్నెవ్వరు కూడా వేలెత్తి చూపకూడదు, నేను నడిచే మార్గం కరెక్టే. ఎంతగా కళ్ళు మూసుకొని మనం నడుస్తా ఉన్నాం ఆత్మీయతలో. అందుకనే చాలా మంది పడిపోతా ఉన్నారండి. వారి యొక్క విశ్వాస జీవితంలో పతనావస్థకి వెళ్ళిపోతా ఉన్నారు, పతనావస్థకి వెళ్ళిపోతా ఉన్నారు. కాబట్టి ఆత్మీయమైన గుడ్డితనం కలిగి ఉండిన ఎడల పడిపోతాం. జ్ఞాపకం చేసుకుందాం.
చివరిగా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు మనం చూడొచ్చు, కానీ వాటిలో ఒక మాట నేను చదవడానికి ఇష్టపడుతున్నాను. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడు బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలియుండును. బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. ఎవరా బండ ఎంతకి? యేసే. మనం పడిపోకుండా మనం ఉండాలి అంటే మన బేస్ కరెక్ట్గా ఉండాలండి. మన బేస్ స్ట్రాంగ్గా ఉండాలి. పునాది ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ కట్టడం, ఆ బిల్డింగ్ అంతా బలంగా నిలబడుతుంది కదా. ఎన్ని గాళ్ళు వచ్చినా, ఎన్ని భూకంపాలు వచ్చినా పునాదిని ఆధారంగా చేసుకొని ఆ కట్టడము నిలబడగలదు, నిలబడగలదు. క్రైస్తవులు నన్ను చెప్పుకుంటున్నాం కానీ మనం సరైన బేస్ ఉండడం లేదు మన జీవితాల్లో. క్రీస్తు అనే బండ మీద మనం కట్టబడకుండా, ఓ నేను క్రైస్తవునని మనం చంకలు గుద్దుకున్నంత మాత్రాన మనం నిలబడతామా? నిలబడలేం. చాలా చిన్న చిన్న శ్రమలకి, చిన్న చిన్న శోధనలకి చాలాసార్లు సాతాను దొరికిపోతాం మనం. చాలాసార్లు పడిపోతున్నాం మనం, చాలాసార్లు జారిపోతా ఉన్నాం, అందనంత దూరానికి వెళ్ళిపోతా ఉన్నాం. ఎందుకంటే బేస్ సరిగా లేకపోవడం వలన, పునాది సరిగా లేకపోవడం వలన. ప్రియమైన క్రైస్తవ సహోదరుడా, సహోదరి, ఆలోచన చేద్దాం. నేను నిలిచి ఉన్నానని తలస్తున్నావా? మంచిదే, నువ్వు చాలా చక్కగా ఉండుండొచ్చు, ఇప్పుడు దాకా మంచి ప్రార్థనా పరుడివి, ప్రార్థనా పరురాలు అయి ఉండొచ్చు. దేవుని యొక్క పనిలో చాలా క్రమంగా ఉత్సాహంగా నువ్వు పాల్గొంటున్న దానవు, పాల్గొంటున్న వాడు అయి ఉండొచ్చు, సంతోషం. అయితే నువ్వేం చేయాలంటే పడిపోకుండా జాగ్రత్త పడు, పడిపోకుండా జాగ్రత్త పడు. ఇగో ఇలాంటివి నీ జీవితంలోకి రానివ్వకుండా నువ్వు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. దేవుడు ఈ దినాన నీతో మాట్లాడుతూ ఉంటుండగా ఒకవేళ అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నట్లయితే సరి చేసుకుందాం, మనల్ని మనం సరి చేసుకుందాం. దేవుని పిలుపుని మర్చిపోతున్నామేమో, దేవుని ఏర్పాటును, దేవుని నిశ్చయతను మనం మర్చిపోతున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎక్కడైనా సరే అహంకారము, గర్వము మనకి తలకెక్కుతుందేమో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. పరిచర్యలో నేటి దినాల్లో మనం చూస్తే సేవకులైన వారి విషయాలలో కూడా ఎంతో బహుఘోరంగా ఈ యొక్క అహంకారకరమైన మనస్సు, తేటగా కనబడతా ఉంది కదా. నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను మేధావునంటే నేను మేధావుని, నాకు తెలివి ఉందంటే నాకు తెలివి ఉందని ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు ఛాలెంజ్లు చేసుకుంటూ ఎన్ని చూడట్లేదు మనం. కాబట్టి జాగ్రత్త పడదాం. అలాంటి గర్వము, అహంకారం మనకు రాకుండా ఆత్మీయమైన గురుడితనంలోంచి మనం బయటకు వద్దాం. దేవుని వాక్యం ఏం చెబుతుందో వాక్యానుసారంగా నేను నడుచుకుంటున్నానో లేదని మనం మనం పరీక్షించుకుందాం. ఆ నేను చేస్తున్నదంతా కరెక్టే అన్న మోసలో నుంచి మనం బయటకు వచ్చి వాక్యానుసారంగా నేను నడుస్తున్నానా లేదా అన్నది మనం చూద్దాం. నాలుగోదిగా నా బేస్ నా బేస్ పునాది క్రీస్తు క్రీస్తు మీద ఉందా లేదా, నేను స్ట్రాంగ్గా ఉంటున్నానా లేదా అన్నది మనం మనం పరీక్షించుకుందాం. ఒకవేళ క్రీస్తులో మన పునాది సరిగా లేకపోతే పడిపోతావు సహోదరుడా, సహోదరి. జాగ్రత్త పడదాం. మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం. ఇలాంటి వాటికి మన హృదయంలో చోటు లేకుండా కోరుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. తొట్రిల్లుటకు గల కారణాలను మా ముందు మీరు ఉంచారు. మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి సహాయం చేయండి అయ్యా. మేము పడిపోవడానికి ఎలాంటి అవకాశము మా వంతుగా మేము ఇవ్వకుండా ప్రభువా, మిమ్మల్ని మేము మమ్మల్ని మేము ఎప్పుడూ కూడా సరిచేసుకుంటూ అయ్యా, మేము మీలో ఎదగడానికి, మీలో నిలబడడానికి, మీలో బ్రతకడానికి సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Thank you. God bless you.